News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం వెన్నుపోటు దినం ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో స్థానిక సిబిఎం కాంపౌండ్ నుంచి శ్రీకన్య కూడలి వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం మాజీ ఎమ్మెల్యే గణేష్ వైసీపీ నాయకులు ఆర్డీఓ కార్యాలయ సిబ్బందికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఎన్నో హామీలు ఇచ్చి అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ప్రజలను వెన్నుపోటు పొడుస్తుందని విమర్శించారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో మరి వేలాది మందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులతో ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే ఒకటి మీ అందరూ కూడా తెలియపరచారు, ఈరోజు చేయడానికి గల కారణం ఏంటంటే గత సంవత్సరం ఇదే రోజున ఎన్నికల్లో ఫలితాలు రావడం జరిగింది. ఏదైతే ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి కూటమి ప్రభుత్వం వస్తే మనకు మేలు జరుగుతుందని చెప్పి ఆశపడి అత్యాశకు పోయి ఓట్లేసి గెలిపించి ఈరోజు మోసపోయిన పరిస్థితి ఈరోజు అంటే సంవత్సరం పూర్తయింది. దానికి నిరసనగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ పథకాలన్నీ కూడా ఏదైతే వాగ్దానం చేశారో అవన్నీ కూడా ఇప్పించాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమానికి మరి గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారి పిలుపు మేరకు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకసారి సింపుల్గా చెప్పాలంటే సూపర్ 6 అనే పథకాలని ప్రజల్లో బాగా తీసుకెళ్లారు. సూపర్ 6 అంటే పాపం ప్రజలందరూ కూడా చాలామంది మరి జగనన్న బాగానే పరిపాలన చేశారు, అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పార్టీని చూడకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు. కానీ అంతకంటే ఎక్కువ కూటమి ప్రభుత్వం ఇస్తున్న ఒక ఆశతో అత్యాశకు పోయి ఈరోజు మోసపోయిన పరిస్థితి. అందుకనే ఈరోజు మీ ద్వారా నర్సీపట్నం నియోజక ప్రజలందరూ కూడా తెలుపుతున్నాను, ఒకసారి మీరు అందరూ ఆలోచించండి, ఏ విధంగా మీరు మోసపోయారో మీరు ఆలోచించండి. గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక బటన్ నొక్కుతూ ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు వచ్చాయి. కానీ ఈరోజు సంవత్సరం అయినప్పుడు కూడా ఒకటే కూడా సూపర్ 6లో ఒకటే రాలేదన్న సంగతి ఈ నర్సీపట్నం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను. ఒక్కసారి సూపర్ 6 ఒకసారి ఏమంటానంటే మరి యువత అందరికీ కూడా మరి ఉద్యోగాలు మరి ఎవరైతే లేవో అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే వరకు కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. కానీ ఈరోజు చూస్తే నర్సీపట్నంలో సుమారుగా 10,000 మంది నిరుద్యోగులు ఉన్నారు. వారందరూ కూడా సంవత్సరం నుంచి కూడా చూస్తున్నారు, మాకు ఉద్యోగాలు రాలేదు. మరి కూటమి ప్రభుత్వంలో chandrababu గారు ఇస్తారేమో 3000 అని చూస్తున్నారు. ఈరోజు 12 నెలలు అయిపోయింది. సుమారుగా 10,000 మందికి మరి నెలకి 3,000 చొప్పున ఇవ్వాలంటే ఈరోజు సుమారుగా చూస్తే 36 కోట్ల రూపాయలు ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న యువకులందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరూ కూడా బాకీ ఉన్నారన్న సంగతి ఒకసారి మీ ద్వారా నర్సీపట్నం నియోజకవర్గ ఎవరైతే ఉన్నారో యువకులందరూ కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే రెండోది సూపర్ 6 కూడా తల్లికి వందనం అన్నారు. ఆ రోజు చూస్తే మేనిఫెస్టో ముందు ఎన్నికల ముందు చూస్తే ఎంత వీర వ్యవహారం చేశారంటే తల్లికి వందనం అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పిల్లలకి కూడా 15,000 ఇస్తాం, ఇద్దరుంటే 30 ఇస్తాం, ఈ ముగ్గురు ఉంటే 45,000 ఇస్తాం, మీకు ఏమన్నా మరి అవకాశం ఉంటే నలుగురు కూడా ఉన్నట్లయితే 60,000 కూడా ఇస్తామని చెప్పంటే పాపం చాలామంది మరి ఎంతమంది ఉన్నా సరే పిల్లలు ఉన్నా సరే ఇస్తా అంటున్నారు. జగనన్న అయితే ఒకరికే ఇచ్చారు, మరి కూటమి ప్రభుత్వం అందరికీ ఇస్తారని చెప్పి ఆశపడి చాలామంది ఓట్లేశారు. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా తల్లికి వందనం చూస్తే సుమారుగా 40,000 పైగా మంది మరి ఇక్కడ ఈరోజు తల్లికి వందనకు సంబంధించిన ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నారో అందరూ కూడా ఉన్నారు, అర్హులైన వాళ్ళు. వారందరూ కూడా నేటి వరకు కూడా మరి రాలేని పరిస్థితి ఈరోజు సంవత్సర కాలం అయింది. అంటే ఈరోజు చూస్తే 15,000 రూపాయలు చొప్పున 40,280 మందికి సుమారుగా 60 కోట్ల పైగా ఈరోజు మరి ఇక్కడ తల్లికి వందనం కార్యక్రమం మీద ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మరి బాకీ పడ్డారన్న సంగతి మీ ద్వారా కూటమి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అలాగే రైతులు కూడా మరి వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా జగనన్న ప్రభుత్వంలో ఆ రోజు 13,500 రూపాయలు ఇచ్చాం. మరి చాలామంది రైతులందరూ కూడా 20,000 ఇస్తా అంటున్నారు కూటమి ప్రభుత్వం. మరి అన్ని ఆశపడి ఈరోజు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు సంవత్సరం అయింది, మరి ఈ రోజు కూడా రాలేదు. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో రైతులు అందరూ ఉన్నారంటే సుమారుగా 42,000 మంది రైతులు ఉన్నారు. ఒక్కొక్కరికి 20,000 రూపాయలు చొప్పున ఇవ్వాలంటే సుమారుగా 84 కోట్ల రూపాయలు ఈ నర్సీపట్నం నియోజకవర్గ రైతాంగానికి మరి కూటమి ప్రభుత్వం బాకీ ఉందన్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఆడబడ్డ నిధి అన్నారు నాలుగోది, అదేంటంటే ప్రతి ఎవరైతే 19 సంవత్సరాలు ఉన్నారో మహిళలు, 59 సంవత్సరాలు ఉన్నారో అందరికీ కూడా 1500 నెలకిస్తారంటే పాపం చాలామంది మరి జగనన్న ప్రభుత్వంలో కొంతమందికి వచ్చినాయో లేదో అని చెప్పి అనుకొని ఇంకా ఎక్కువ ఇస్తారని చెప్పి అనుకొని, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత ద్వారా ప్రతి ఒక్కరు కూడా మరి 18,500 ఇచ్చాం. ఈరోజు అదే పథకాన్ని మరి 19 సంవత్సరాల నుంచి 59 అని చెప్పి అని మరి నెలకి 1500 అంటే చాలామంది ఆశపడి గెలిపించారు. ఈరోజు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో 90,000 మంది అర్హులైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ ఒక్కొక్కరికి 18,000 చొప్పున నెలకిస్తే సుమారుగా నర్సీపట్నంలోనే 162 కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వారికి బాకీ ఉందన్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అలాగే చూస్తే ప్రతి ఇంటికి కూడా ఏడాదికి అంటే 12 నెలలకి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ఈరోజు చూస్తే 12 నెలలు అయిపోయింది, కేవలం ఒక సిలిండర్ ఇచ్చి మరి మహిళలందరినీ కూడా మోసం చేశారన్న సంగతి మరి మీ ద్వారా మరి తెలుసుకోవాలని చెప్పి నియోజక ప్రజలందరూ కూడా తెలపడం జరుగుతుంది. అలాగే మహిళలకు ఉచిత బస్సు అంటే పాపం చాలామంది ఎన్నికల ముందు ఎక్కడికైనా ఉచితంగా బస్సు వెళ్ళొచ్చని చెప్పి చాలామంది మరి మహిళలు ఆశపడి ఓట్లేసి గెలిపించారు. తీరా చూస్తే సంవత్సరం అయినప్పుడు కూడా ఈ రోజు కూడా ఒక బస్సు రాలేని పరిస్థితి, ఒకటి కూడా ఉచితంగా లేని పరిస్థితి. సుమారుగా 1,00,000కు పైగా ఉన్నారు ఈ రోజు మహిళలు నర్సీపట్నంలో. వారందరూ కూడా సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నప్పుడు కూడా ఈ రోజు కూడా మరి ఇవ్వలేని పరిస్థితి, ఉచిత బస్సు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ విధంగా సూపర్ 6లో ఒక పథకం కూడా సంవత్సరం అయినప్పుడు కూడా చేయలేని పరిస్థితి. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా 50 సంవత్సరాలకే 4,000 పెన్షన్ ఇస్తుంటే పాపం చాలామంది ఆశపడి మరి 50-60 సంవత్సరాలు ఉంటుంది ఇంతకుముందు పెన్షన్ ఇచ్చేది. మరి జగనన్న 65 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు తెచ్చారు, ఈయన 50 సంవత్సరాలు ఇస్తారని చెప్పి కూటమి ప్రభుత్వం మరి ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఆ వయసు ఉన్న వాళ్ళు 21,000 మంది ఉన్నారు. అంటే ఒక్కొక్కరికి మరి నెలకి మరి 4,000 చెప్పింది, 12 నెలలకి 40,000 అయితే సుమారుగా వాళ్ళకే 100 కోట్ల 80 లక్షలు ఇచ్చే పరిస్థితి. అలాగే ఆటో డ్రైవర్లు కానీ మరి 3 కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు. అంటే ఈ విధంగా మరి కూటమి ప్రభుత్వం ఇలా అనేక పథకాలు.
చాలా చెప్పారు. అన్నీ కూడా ముందుగా సూపర్ 6 ఏదైతే మరి పబ్లిసిటీ చేశారో ఒక్కటి కూడా చేయలేని పరిస్థితి. అంటే ఈరోజు చూస్తే కేవలం నర్సీపట్నం నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో మరి ఓట్లేసి గెలిపించేందుకు ఈ సంవత్సరంలో సుమారుగా 446 కోట్ల 23 లక్షల 20 వేల రూపాయలు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం బాకీ ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరొకసారి కూటమి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే వచ్చే ఏడాది నుంచి కానీ మీరు ఇచ్చేలా ఉంటే ఏదైనా పథకాలు మరి ఈ సంవత్సరం కూడా కలిపి ఇవ్వాలని చెప్పి మరి మేము కూడా మరి కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ మరి ఎట్టి బస్సులు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి నర్సీపట్నం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి ఆ రోజు జగన్ పరిపాలన ఏ విధంగా ఇచ్చారో తెలుసు మీకు, ఎక్కడ పార్టీ లేదు. మరి ఏదైతే మరి మేనిఫెస్టోలో పెట్టామో ప్రకారం చేసాం. కానీ ఈ రోజు సంవత్సరం అయినప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చేయలేదు కనుక ఒక్కసారి మీరు గమనించి మరి ఏ విధంగా పరిపాలన ఉందో మీరు గమనించి చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటూ, ఎట్టి బస్సులు కూడా మరి రేపు రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం నుంచి ఒకవేళ ఇస్తే కూటమి ప్రభుత్వం ఈ పథకాలు ఫస్ట్ సంవత్సరం కూడా కలిపి ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను.